హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇంటికాడ ఉంటే ఆడవాళ్ళకి ఎక్కడ పొద్దుపోదు. పొద్దుపోక ఏం చెప్పిస్తారు చూడుగా, ఇల్లంతా దులిపించి చెత్త చెదారం అంతా దులిపిస్తాను. అస్సలు ఖాళీగా ఉండరు అబ్బా. ఎండాకాలం సెలవులు వచ్చినాయి కదా, నాలుగు రోజులు ఇంటికాడ ఉందామంటే ఇగో ఈ పని చెప్పిస్తాను. ఇంటికాడ ఉండి ఇల్లంతా దులిపిస్తారు. ఇల్లంతా దులిపేసి ఇక ఫ్యాన్కి అంతా దుమ్ము పట్టింది. ఇక ఫ్యాను గోడలకు అంతా డస్ట్, అంత దుమ్ముడు ధూళి అంతా దులుపుడు జరుగుతుంది. ఏం చేయాలి మరి, ఇంటికాడ ఉంటే ఎటు టైం పాస్ అవుతలేదు అన్నట్టున్నది. ఏ బయటికి పోతేనేమో ఎండలు మండిపోతానే. మన నాలుగు రోజులు అయితే స్కూళ్ళు స్టార్ట్ అవుతుంది, హాలిడేస్ అయిపోతాయి. ఇక హాలిడేస్ అయిపోతే మళ్ళీ ఉరుకుడు పరుగుల జీవితం ఉంటుంది. ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పి ఇగో.